మళ్ళీ చూడు, మళ్ళీ ఈరోజు మనం బేబీ రూమ్ టూర్ చేయబోతున్నాం. ఇంకా అవ్వలేదు అప్డేట్. నాకు నాకు కామెంట్ వచ్చింది ఇవాళ, అక్క మీ బేబీ రూమ్ అప్డేట్ ఇవ్వండి అండి. మేము ఎక్కడ మొదలు పెట్టామో అక్కడే ఉంది. So we're just waiting for the baby. So కానీ ఇవాళ మాత్రం ఒక పని చేద్దాం అనుకుంటున్నాం. ఏంటంటే అక్కడ స్టిక్కర్స్ ఉన్నాయి కదా మమ్మీ,
ఇవి
ఇవి బేబీ వాల్ రూమ్కి మనం పెయింట్ వేసాం కదా, ఆ వాల్కి ఇలాంటి స్టిక్కర్స్ పెడదాం అనుకుంటున్నాం. ఎలా టర్న్ అవుట్ అవుతుంది, ఎలా పెడుతున్నాం అనేది I will show you. Interesting ఉంటుంది. మేము అందరం చేయబోతున్నాం ఈ యాక్టివిటీ. ఏమంటావు?
అంతే.
అండ్ ఇంకొకటి, బేబీ నాకు సీమంతం ఉంది అండ్ బేబీ మా మమ్మీ ఇక్కడికి వచ్చేస్తుంది అని చెప్పేసి మా మమ్మీ వాళ్ళు ఇంట్లో వాళ్ళు అందరు కలిపి నేను అన్నీ కలిపి బేబీకి సిల్వర్ ఐటమ్స్ కొన్ని తీసుకున్నాము. I want to show you guys ఏమేమి తీసుకున్నామని. బుజ్జి బుజ్జిగా ఉన్నాయి, క్యూట్గా, వెరీ క్యూట్. అసలు నీకేం నచ్చిందో చెప్పు మమ్మీ.
గజ్జలు.
నేను నేను ఈ పట్టీలు తీసుకున్నా, ఊరికే తీసేసుకున్నా, వెయిట్ చేయాల్సింది నేను గిఫ్ట్ వచ్చేదాకా. దీని మీద వేస్తే నీట్గా కనిపిస్తాయి అనుకుంటా. ఒక ఫింగర్ అంత ఉన్నాయి అంతే, న్యూ బోర్న్ పట్టీలు కదా. సో పుట్టిన తర్వాత ఇవి ఏదైనా ఫంక్షన్కి అలా పుణ్యవచనంకి వేయచ్చు అనుకుంటా.
పుణ్యవచనం రోజే పెట్టేదిగా.
పుణ్యవచనం పెద్ద ఈవెంట్ ఏం చేయటం లేదు, జస్ట్ ఇంట్లో మేము నలుగురం, one two three four five.
మే మేము నలుగురమే. అంటే నేను ఈమె లెక్క వీడిని
నువ్వు వీణ్ణి లెక్కేయలేదా? ఓ my God, నిన్ను లెక్కేయలేదంట మా అమ్మ.
వీడిని లెక్కేస్తే బ్లూ కివి వాళ్ళని కూడా లెక్కేయాలి.
మా అత్తయ్య పంపించారనమాట. ఇంత పెద్ద అలా పట్టీలు వేసుకొని అమ్మాయి అలా పైకి కిందికి ఎక్కుతూ దిగుతుంటే మహాలక్ష్మి లాగా. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్. ఇవి సిల్వర్ బ్యాంగిల్స్ అనమాట విత్ బ్లాక్ బీడ్స్. పిల్లలకి వేసేవి మొత్తం బ్లాక్ బీడ్స్ వేస్తారు కదా. ఇవి నాకు నా ఫ్రెండ్ శశాంక్ పంపించాడు. So thank you Shashank and Rashmita. So వాళ్ళిద్దరు కలిసి నాకు ఒక చీర అండ్ ఇది కూడా చీర నేను మొన్న అన్బాక్సింగ్ వీడియోలో చూపించాను. వైలెట్ కలర్ ఒక శారీ పంపించి నాకు సీమంతంకి బేబీకి ఇవి బ్యాంగిల్స్ పంపించారనమాట. సిల్వర్ చాలా బాగున్నాయి క్యూట్గా. ఇది మొలతాడు. వీణా అని నాకు చాలా ఇయర్స్ నుంచి ఫ్రెండ్ అనమాట తను. సో తను మా మమ్మీకి ఇంటికి వచ్చి మరి నాకు చీర పెట్టి చీరని వారాహి టెంపుల్లో పూజ చేయించి మరీ తీసుకొచ్చి ఇచ్చారు.
పూజ చేయించి
అసలు ఎలా వచ్చింది మీ నా ఐడియా అని అడిగాను నేను. అందరూ పట్టీలు గాజులు ఇలా ఇస్తున్నారు, నీకు మొలతాడు ఇవ్వాలని ఎలా ఐడియా వచ్చింది అని అడిగాను. అది దొరకదు కదా నేను ఎంత వెతికినా ఎక్కువ, సో అందుకే అది తీసుకున్నాను అని చెప్పింది. సో యా, ఈ మొలతాడు బేబీ కోసం పుణ్యవచనంకి వేసినప్పుడు పసుపు మొలతాడే వేస్తారు, బట్ ఇన్స్టెడ్ ఇది కూడా వేయచ్చేమో మేబీ, అది ఇది కలిపేసేద్దాం. చాలా బాగుంది క్యూట్గా కదా, చాలా బాగుంది. అండ్
జయశ్రీ అమ్మమ్మ.
జయశ్రీ అమ్మమ్మ విత్ మిక్కీ మౌస్ ఉగ్గు గిన్నె. Thank you అమ్మమ్మ, మిక్కీ మౌస్ ఉగ్గు గిన్నె పంపించింది. సో ఇది ఇప్పుడు బేబీ పుట్టిన తర్వాత దీనిలో ఏమే
దానిలో ఏమన్నా పాలు లేకపోతే ఏమన్నా టా టానిక్ వేయాలంటే దీంట్లో వేసి వేయాలి.
భలే క్యూట్గా ఉంది అసలు, క్యూట్ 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 ఉగ్గు గిన్నె మిక్కీ మౌస్. ఆ చైర్ కొనింది వాడి కోసమే గాయస్. వాడు మాత్రం అలా మహారాజులా కూర్చుని కళ్ళు ఇలా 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 అని నిద్రపోతున్నాడు. మేము మాత్రం ఎక్కడ కూర్చోవాలా అని కొట్టుకుంటూ ఉంటాం ఈ రూమ్లో. అజ్జుడు బేబీ వచ్చే వరకే నీకు ఇవన్నీ. ఇవేమో నేను తీసుకున్నాను ఆగక. సో ఇదేంటంటే బేబీకి ఫీడ్ చేయడానికి గిన్నె, స్పూన్, బుజ్జి స్పూన్ ఒకటి బాగుంటుంది అనిపించింది. Any time maybe five six months start అవగానే will feed food కదా. ఇది ఒక చిన్న బుజ్జి గ్లాస్ బేబీకి, maybe later on she will drink water in this hopefully. So return gifts మా మమ్మీ కూడా చూడలే, ఫస్ట్ టైం చూస్తుంది రిటర్న్ గిఫ్ట్స్.
అవును.
ఇందాకే వచ్చింది ప్యాకెట్. ఏదైనా మంచి యూస్ఫుల్ ఐటమ్ ఇస్తే బాగుంటుంది రిటర్న్ గిఫ్ట్ లాగా. ఏదో యూస్లెస్ ఐటమ్ ఎందుకు ఇవ్వాలి అనేది నా నేను అనుకున్నాను అనమాట. సో ఏదైనా జ్యువెలరీ బాక్స్ అయితే బాగా యూస్ఫుల్గా ఉంటుంది. నాకు కూడా ఎవరైనా జ్యువెలరీ బాక్స్ ఇస్తే నేను కూడా పెట్టుకుంటాను నా దగ్గర ఉన్నవి చిన్న చిన్నవి రోజు డైలీ వేర్ పెట్టుకునేవి అనేవి అనిపించింది. సో ఈ మధ్యలో ఫ్యాబ్రిక్ నేను ఒక ఫోర్ కలర్స్ సెలెక్ట్ చేసుకున్నాను. ఎల్లో ఒకటి, పేస్టల్ కలర్స్, ఇది ఇదిగో ఎల్లో, గ్రీన్.
ఇది ఇది లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్. నేను నేను
నువ్వు చూస్తావా?
ఇది వైట్.
Let's open. Pista green నువ్వు ఓపెన్ చేసింది? సరే పక్కన పెట్టు, దీన్ని చూద్దాం. పిస్తా గ్రీన్ బాగుందా ఎల్లో బాగుందా?
ఎల్లో బాగుంది.
అంటే సిల్వర్ కలర్ కూడా ఉంది. ఏదైనా అన్నీ బాగున్నాయిలే మమ్మీ. చచ్చడా చూడు నువ్వే
మమ్మీ బొమ్మ ఇది భలే ఉంది.
ఏంటది చూడు. అది పసుపు కుంకుమ.
ఆహా.
ఇది ఇది ఇందులో పసుపు కు- కుంకుమ ప్యాకెట్స్ ఉన్నాయి.
బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ కూడా బాగున్నాయి.
ఇవి సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్ ఉంటుంది ఇట్లా.
ఇంకా క్లిప్, హెయిర్ క్లిప్.
ఆ, ఇది హెయిర్ క్లిప్. ఇది కాసులు.
అవును కదా.
కాసులున్న హెయిర్ క్లిప్.
శారీ క్లిప్.
భలే ఉంది కదా? ఇది కూడా ఇది ఇది పసుపు కుంకుమ.
పసుపు కుంకుమ.
ఇందులో ఉన్న బ్యాంగిల్స్ ఏమో గ్రీన్ కలర్. ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్ ఉంటుంది బ్యాంగిల్స్. అండ్ then అందులో కాసులు ఉంది కదా, ఇందులో క్లిప్ డిఫరెంట్ ఇట్లా. ఇంకో భలే బ్యూటిఫుల్గా ఉంది హెయిర్కి పెట్టుకుంటే కూడా.
అవును.
And then sari sari pin. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఒకటే కలర్ కాదు అన్నట్టు అట్లా తీసుకున్నా. సో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్ ఉంటుంది. భలే ఉన్నాయి కదా.
బాగుంది.
అన్నీ యూస్ఫుల్ ఉండేటట్టు సంథింగ్. అయితే జ్యువెలరీ బాక్స్ చూడొద్దా? ఇది జ్యువెలరీ బాక్స్ ఎందుకు అని అనుకున్నా అంటే, నా డైలీ వేర్ జ్యువెలరీ పెట్టుకోవడానికి. నేను అసలు ఎక్కడ పెడితే అక్కడ పెడతా, ఒక గిన్నెలో పెడతా, లేకపోతే ఇంకేదో పెడతా, అట్లా పెడతా. సో నాకు అనిపించింది ఒక జ్యువెలరీ బాక్స్ దగ్గరలో ఇట్లా ఉంటే తీసి వెంటనే చైన్, నల్ల పూసలు లేకపోతే అట్లా పెడతాం కదా, అలాంటివి ఉంటే బాగుంటుంది అనిపించింది. ఇక్కడ చైన్స్ పెట్టుకోవడానికి ఇలా హుక్స్ ఉన్నాయి, టూ బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి ఉన్నాయి, ఇయర్ ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి ఉన్నాయి. అండ్ ఇట్లా డ- ఇది- ఆ, చిన్న చిన్న నల్ల డైరెక్ట్ ఇట్లా డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టుకోవచ్చు, వెంటనే యూజ్ చేసుకోవచ్చు అట్లా.
చిన్న చిన్న నల్ల పూసలు. అవును.
How is this?
Cute.
Just ఒక ఎన్ని ఎన్ని ఇంచెస్ అయినా సిక్స్ ఇట్లా అరచేయి అంత ఉంది బాక్స్ అంతే. బట్ బాగుంది క్యూట్గా. బేబీ గర్ల్ కాబట్టి పింక్ తీసుకున్నాను. అన్ని కలర్ అవుట్ అవుటర్ కలర్ అంతా పింక్ ఉంటుంది, లోపలంతా కూడా డిఫరెంట్ కలర్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో అట్లా. అండ్ మళ్ళీ అరేంజ్ చేద్దామా దీన్ని? ఇలా నెట్లో ర్యాప్ చేసి మనం రెండు డిస్టర్బ్ చేసాం కాబట్టి ఓకే, మిగతా డిస్టర్బ్ చేయకుండా ఉంటే బెటర్ అనుకుంటా. ఈ నెట్ ర్యాప్ చేయడమే కష్టంగా ఉంది. అబ్బా భలే చేసావే. ఇది ఇలా ఉట్టిగా ఉంటే బాగలేదు కాబట్టి, బాగలేదు కాదు బాగానే ఉంది, కాకపోతే ఇది కూడా ఉంటే బా ఆ, ఊరికే చూడ్డానికి బాగుంటుందని పింక్ ఫ్లవర్స్ ఉన్నది పెట్టండి అని అడిగాను.
దీనికి ఇంకొంచెం డెకరేషన్.
సో ఇలా ఉంటుంది.
నేను వెళ్ళిన చోట దొరకలే ఇలాంటివి.
కదా, ఇట్లాంటివి ఉంటే బాగుంటుంది కదా.
అవును, ఆకులు ఉండవు.
ఒకవేళ ఇవి మిగిలితే అవి పెడదాం ప్లేటింగ్కి.
ఉండు, ఇట్లా అనాలి ఫ్లవర్ లాగా.
ఇవి చూడ మంచిగా క్వాలిటీగా ఉన్నాయి.
ఇట్లా ఆకులు ఉన్నవి అడిగా నేను రెండు మూడు షాపులలో. అసలు పూలు లేవంటాడో ఆకులు లేవన్నాడు. అంటే వాళ్ళు ఇంకో షాప్లో ఎక్కడో ఉండుంటాయి ఆ లైన్లో. ఇంకా ఇంకా అడిగితే దొరికేవి, ఇంకా వెతకాలి.
ఇంగో నేను స్వీట్ బాక్స్ కూడా ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటున్నాను నా రిటర్న్ గిఫ్ట్స్ ప్యాకెట్లో. స్వీట్స్ ఇవ ఇస్తే బాగుంటుంది కదా వచ్చిన వాళ్ళకి. ఒక పండు, స్వీట్, ఇట్లా ఫైవ్ ఉండాలి కదా, పసుపు, కుంకుమ, బ్యాంగిల్స్ అండ్ ఇంకా ఉన్నాయి దాంట్లో, బట్ అట్లా ఒక ఫైవ్ ఐటమ్స్ ఉండాలి అని we were talking. అందులో పండ్లును పువ్వులు మ్యాన్ పండ్లును స్వీట్లు మ్యాండేటరీ.
చలివిడి పెడితే బాగుంటుంది. కానీ వెనకటికి చలివిడి పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు స్వీట్ బాక్సులు ఇస్తున్నారు.
చలివిడి ఉంది దాంట్లో.
కానీ అది ఒళ్ళో పెట్టడానికే వస్తాయి. చిన్న చిన్న చలివిడు చలివిడి ఉండలు వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ముత్తైదులకి ఇస్తారు.
సో ఇది చూడండి, ఈ ఈ బ్యాగ్ చూడండి, వెరీ బ్యూటిఫుల్ నెట్టెడ్ బ్యాగ్. దీని మీద చిన్న నోట్ ఉంటుంది, thank you for coming, నా సీమంతంకి వచ్చినందుకు చాలా thanks అని. స్వీట్ బాక్స్ ఇందులో ఇలా పెట్టి ఇది సపరేట్ ఇలా ఇద్దామని అనుకున్నాను. ఇట్లనే బాగుంది కదా. స్వీట్ బాక్సెస్ ఇంకా డెలివర్ అవ్వలేదు, సో అది నా ఐడియా. సో ఇట్లా రెండు ఇలా ఇచ్చేస్తాను.
స్వీట్ బాక్స్, ఫ్రూట్ ఇందులో
ఫ్రూట్ ఒకటి, స్వీట్ బాక్స్ ఒకటి, తమలపాకు కూడా వేయాలా. చాలా బాగుంది. పింక్, మేమంతా పింక్ మయం కాబట్టి, మా ఇంట్లో అంతా పింక్ మయం కాబట్టి మేము పింక్ పింక్ చూస్ చేసు చూస్ చేసుకున్నాం. సో అది మనం ఆ రోజు వాళ్ళందరూ వచ్చే ముందు ఈ ఫ్లవర్స్ పెట్టుకొని స్వీట్ డబ్బా ఇందులో వేసి రెడీగా ఇట్లా పెట్టాలి కదా.
పెడతా, ఒకరోజు ముందే పెడతా. నేను వేసి ఉంటాం కదా.
పెట్టుకుందాం ఇద్దరం. అంటే ఒక టేబుల్ మీద అన్నిట్లా సర్ది పెడదాం, ఈజీగా మనం వచ్చిన వాళ్ళకి అట్లా ఇచ్చేయచ్చు. భలే ఉన్నాయి ఇవైతే.
ఒక అట్టబట్టలోనో ఒక బుట్టలోనో, వైట్ బుట్టలు ఉన్నాయి కదా ఇక్కడ,
ఎందులో అయినా పర్లేదు, అంటే రెడీగా పెట్టుకోవాలి కదా మనం, ముందు రోజు కూర్చొని చేసేద్దాంలే, నాకు డెలివరీ అవ్వకుండా ఉంటే.
బట్ అదే కదా. అమ్మాయి రేపే వస్తా రేపే వస్తా అంటున్నట్టుంది నాకు నిన్ను చూస్తుంటే.
ఏంటో మరి నాకు ఒకలాగుంది, ఏం చేయను.
లేపు గుంజాలా? ఇట్లాంటి దాంట్లో కూర్చో, గట్టిగుంటుంది.
ఇది పీకండి.
ఇట్లా లోతుగున్న దాంట్లో కూర్చుంటారా? లోతుగుంటే
మామూలుగా కూర్చున్నా కూడా ఇవాళ ఇవాళ కొత్త పెయిన్ అన్లాక్ అయింది నాకు. So different.
ఇప్పుడు ఏంటంటే ఇగో ఉందిగా ఇక్కడ వన్ టూ త్రీ నెంబర్లు ఉన్నాయి దీని మీద, వేసుకుంటూ వెళ్ళిపోవడమే. అది వేరే ఇది వేరే కదా. ఇది సైడ్ ఇది సైడ్కి వచ్చేది అనుకుంటా ఇట్లా. ఇది ఇక్కడ, అది అక్కడ తర్వాత పెడదాం, దీని పక్కన పెట్టేస్తా. ఇంకా అది నుంచున్న ట్రీ, ఇది అడ్డంగా ఉంటుంది కొమ్మ. అర్థమైందా మీకు? అర్థం కాలేదా?
బొమ్మ చూద్దాం, బొమ్మ చూద్దాం.
ఇగో ఇది ఇలా ఉంటుంది గోడకి ఇట్లా అడ్డంగా. బొమ్మ చూపియాలా? ఇంగో
ఓ అట్లా వస్తుందంట.
ఫోటో దీనా?
పంపించు అన్ని ఫోన్లకి.
ఎలా వచ్చింది?
బాగుంది, దాంట్లోంచి మొలిచినట్టున్నాయి పూలు.
ఏమైనా చెప్పబట్టే దాంట్లో మొలిచినట్టున్నాయట.
ఇట్లుంది నాకు.
ఆర్ట్ రావాలి దానికి, నేనేమో చేయలేను.
Yeah, yes, perfectly all right.
అంటుకుపోయింది బా.
మమ్మల్ని ఇప్పుడు నువ్వు స్టూల్ ఎక్కుతావా?
ఎందుకు నాకు అందుతుందిగా ఇక్కడ.
ఆ స్టెమ్ అక్కడ సగం ఉన్న స్టెమ్ ఉంది దానికి అందుతుందిలే.
యాక్చువల్లీ ఇది బెట్ బెండ్ అయింది ఒక నిమిషం.
మరి నువ్వు కూడా అటువైపే పెట్టావేంటి?
వెయిట్, ఇది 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 కదా మ్యాచ్ చేయాలి.
ఫెయిల్ అయినవి కూడా చూపించాలి. ఉంటుంది.
నేను పైన ఒక్కటే చూసుకుంటున్నా. ఇట్లా అలా ఉన్నాయి కదా, దీని చేతులు ఇట్లా వచ్చి వాలుతున్నట్టున్నాయి, అందుకే పైన పెట్టండి దీన్ని.
కిందికి కిందికి వాళ్తున్నట్టుంది.
ఓకే మీరు పెట్టండి, నేను ఎక్కలేను. అన్ని చెట్లలోంచి పువ్వులు ఇలా కింద పడుతున్నాయి. అది ఆకులు పువ్వులు వాటి వల్ల బర్డ్స్ వచ్చి డిస్టర్బ్ చేసి కింద పడేస్తున్నాయి వాటిని. ఓకే బాగుంది కదా.
Beautiful actually.
ఇది సెకండ్ చెట్టు మేము పెట్టేది, సెకండ్ రైట్ సైడ్ ఇంకొకటి.
మా మమ్మీ ఫటఫటా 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 పీకేస్తాను నేను. వాడికి అసలు ఏం బాధ లేదు.
వాడు ఎత్తిన పెట్టా.
చచ్చడా, ఎలా ఉంది? సూపర్గా ఉంది కదా, భలే వచ్చింది అసలు.
మమ్మల్ని సెలక్షనా మజాక.
అబ్బో మా ఇల్లగారికి కూడా బాగా వచ్చింది రోయ్. వాడి కంట్లో పాలు చింతలకి పెట్టే వరకు కూడా కాన్ఫిడెన్స్ అట్లా లేదు, బట్ పెట్టాక చాలా బాగా వచ్చినట్టు అనిపించింది.
చాలే.
డ్యూటీ చేస్తున్నాడు.